హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో కమ్మటి కందిపప్పు టమాటా అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా కుక్కర్ తీసుకొని కందిపప్పు వేసుకోవాలి. ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసేసి ఒక అరగంట అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. కందిపప్పును అట్లా నానబెట్టుకొని ఉంచుకుంటే బాగా తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే నానిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే చింతపండు వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు కారం, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఇంక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంక ఇప్పుడు ఉడికిన తర్వాత ఆవిరి మొత్తం పోయినాక కుక్కర్ మూత తీసేసి చూడండి, నాకైతే చక్కగా ఉడికిందండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను గడ్డ ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని ఈ విధంగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మరీ మెత్తగా చేసేయకూడదండి, మనకు కొంచెం బద్దలు బద్దలాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనకి కావాల్సిన విధంగా కొద్దిగా వాటర్ని అయితే పోసుకోవాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా పప్పు అనేది మనకి తినలేం కాబట్టి కొంచెం ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంక ఇప్పుడైతే తాలింపు కోసం ఒక దాగ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఒక పది మెంతులు, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని తాలింపునైతే మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పునైతే తాలింపులో వేసేసుకోవాలండి. తాలింపుని పప్పులో వేసుకోవడం కన్నా పప్పుని తాలింపులో వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. పప్పు చక్కగా కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మరొక నాలుగైదు నిమిషాలు అయితే పప్పును ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నా మళ్ళా గట్టిగా అయిపోతుందండి పప్పు. ఇంకా లాస్ట్లో మనము స్టవ్ ఆపేసే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అట్లా వదిలేయాలండి. అంతేనండి, కమ్మటి కందిపప్పు టమాటా అయితే రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.